ఎక్కడికైనా ప్రయాణం అయ్యి వెళ్తున్నాం అనుకోండి, ఏమని చెప్తారంట? ఏమని చెప్తారు? జాగ్రత్త. ఏమంటారంట? బయటికి వెళ్తే జాగ్రత్త, ప్రయాణమై వెళ్తే జాగ్రత్త, జాగ్రత్త స్కూల్కి వెళ్తున్నావు కదా, కాలేజీకి వెళ్తున్నావు కదా జాగ్రత్త, బయటికి ప్రయాణమై వెళ్తున్నావు కదా జాగ్రత్త, మళ్ళీ వచ్చేటప్పుడు జాగ్రత్తగా రమ్మా, జాగ్రత్తగా వెళ్ళు నాన్న, పొలం పనులకి వెళ్తుంటే జాగ్రత్త. ఈ జాగ్రత్త అనేది ఎందుకు చెప్తున్నారు? ఏదైనా జరుగుతాదేమో అనే ఆలోచనతోటి జాగ్రత్త చెప్తున్నారు. ఒక మనిషిగా నీవు నేను ఒకరికొకరు జాగ్రత్త చెప్పుకుని బ్రతుకుతున్నాం. చాలా చక్కగా చెప్పుకుంటున్నాం, జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నడుచుకోండి. చాలా జాగ్రత్తలు చెప్పేస్తున్నాం, చాలా జాగ్రత్తలు మనము చెప్పేసుకుని బ్రతికేస్తున్నాం. అలాగనే యేసుక్రీస్తు వారు కూడా మనకు ఒక జాగ్రత్త చెప్పారండి. యేసుక్రీస్తు వారు కూడా మనకు ఒక జాగ్రత్త చెప్పారండి. ఇది మనం కను కనుగొనలేకపోతున్నాము. మన కళ్ళ ముందు జరుగుతున్నా, మనం చూస్తున్నా దానిని మనం మనస్సులోనికి తెచ్చుకోలేకపోతున్నామండి. మన మనస్సులో దాన్ని ఇముడ్చుకోలేకపోతున్నామండి. ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ జాగ్రత్త దేని కొరకు దేని కొరకు జాగ్రత్త చెప్పారు, ఏమి సంభవించబోతుందని ఆయన జాగ్రత్త చెప్పారు, ఏ విషయాల గురించి ఆయన మనకు చాలా జాగ్రత్తను వివరించారు. జాగ్రత్త చెప్పి మళ్ళీ ఎలా ఉండమని ఆయన ఆ జాగ్రత్త విషయాలను మనకు బయలుపరిచాడో మనం చూస్తే, మార్కు సువార్త పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఒక మాట కనపడుతూ ఉంది. మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగానే చెప్పి ఉన్నాను అంటున్నాడు ఈయన. ఏం చెప్తున్నాడంట? ఇదిగో మీరు జాగ్రత్తగా ఉండుడి, యా ఇదిగో సమస్తమును మీతో ముందుగానే ముందుగానే చెప్పి ఉంచాను. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ప్రయాణాలు చేస్తున్నప్పుడు ముందుగానే జాగ్రత్త ఎందుకు చెప్తున్నారంటే, చూసాము ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతుంది చూసాము, పనిలోకి వెళ్ళిన వారి పరిస్థితులు అక్కడ అపాయాలు జరుగుతూ మనం చూసాము, పిల్లలు చదువుకుంటాకి వెళ్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూసాము. అందుకనే జాగ్రత్త జాగ్రత్త, పనిలోకి వెళ్తే జాగ్రత్త, స్కూల్కి వెళ్తే జాగ్రత్త, ప్రయాణానికి వెళ్తే జాగ్రత్త. ఎందుకు ముందుగా చెప్తున్నామంటే ఏదో జరగబోతుంది. క్రీస్తు వారు కూడా చెప్తా ఉన్నారు, జాగ్రత్త చెప్పేమంటున్నారంటే కనుక నేను మీకు ఏమీ దాయట్లేదు, అన్నిటిని కూడా ముందుగా మీకు చెప్పేస్తున్నాను, ముందుగా మీకు చెప్పేస్తున్నాను. అందరూ నా యొక్క చూడండి, ముందుగా మీకు చెప్తున్నాను. ఎందుకు యేసుక్రీస్తు వారు జాగ్రత్త అనే మాట చెప్తున్నారు ఆయన? ఎప్పుడైనా ఆలోచించారా? మనం వెళ్తున్న వస్తున్న దాని ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నాం, కానీ మనకంటే ఓవర్ స్పీడ్ వచ్చి కొట్టేస్తున్నాడు.
మనం ఎంత జాగ్రత్త తీసుకుని పనిలోకి వెళ్తున్నాము, అక్కడ ఏదో పురుగో లేకపోతే ఏదో ఒకటి కాటేస్తుంది, వెళ్ళిపోతున్నారు. ఎంత జాగ్రత్త తీసుకున్నా అంటే ఏమి లేదా అంటే కనుక ఎక్కడో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో జరుగుతుంది, మనకెందుకు జరుగుతుందిలేనే కొంత అశ్రద్ధ. ఏంటంట? కొంత అశ్రద్ధ మనల్ని పాడు చేస్తుంది. అందుకని మరొకసారి ఏం చెప్తున్నారంటే యేసుక్రీస్తు వారు చూడండి ముప్పై మూడో వచనంలో చూడండి, అక్కడే కనపడుతున్నది, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చినో మీకు తెలీదు, మీకు తెలీదు. ఏం చెప్తున్నాడు చెప్పండి? మీకు తెలీదు. అన్నీ తెలుసు అనుకుంటున్నా, మన జ్ఞానమునకు ఒకటి తెలీదు. ఆ గడి ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు. బాగా ప్రయాణమై వెళ్ళిపోతున్నాము, ఏం జరుగుతుందో మనకు తెలియదు. బాగా రెడీ అయి వెళ్ళిపోతున్నాము కాలేజీకి, ఏం జరుగుతుందో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు. తెలిసిన వాడు, చూసిన వారు చెప్తున్న మాట ముందుగానే మనకు హెచ్చరిస్తున్నారు. ఆయన ఏమన్నా తెలుసు అంటే గనక జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి, మెలకుగా ఉండండి, మెలకుగా ఉండండి, నిద్రపోవద్దు, నిద్రపోవద్దు, నిద్రపోవద్దు. ఏమి సంభవిస్తుందో దాని నిమిత్తము మీరేం చేయాలో తెలుసు అంటే కనుక ఆ కాలములో మీరు ప్రవేశించక మునిపే, ఆ పరిస్థితులు మీ కళ్ళ ముందుకు పడక మునిపే మీరేం చేయాలో తెలుసా? మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. మెలకుగా ఉండి ఏం చేయాలంట? ప్రార్థన చేయండి. దేని కొరకు ఇంత జాగ్రత్త చెప్తున్నారు ఆయన? ఏం సంభవించబోతుంది అనేసి ఇంత జాగ్రత్త చెప్తున్నారు? ఏ అపాయం మన మీదకి వచ్చేస్తుందని ఇంత జాగ్రత్త చెప్తున్నారు? ఏమి మనం అనుభవించకూడదు అనేసి క్రీస్తు వారు మన ఇంత జాగ్రత్త చెప్తున్నారో ఆలోచన చేయండి. ఎవరు మన మీద ఇంత కేరింగ్ చూపిస్తారు? ఎందుకంత జాగ్రత్తని చెప్తున్నారు ఆయన? ఎందుకు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్తున్నారు? శోధనలోకి ప్రవేశించక మునుపు మీరేం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్తా ఉన్నారు. మనం ఏం చేస్తామో తెలుసు అంటే కనుక నిద్రపోతానికి ప్రయత్నం చేస్తున్నాం, నిద్రపోతానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకు అంటున్నాడు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఎంత జాగ్రత్త చెప్తామో, ఎవరైనా ఎదురొచ్చేస్తారని ముందే మనము ఏం చేస్తామంట, వెళ్ళే ప్రయాణం వచ్చే ప్రయాణం చాలా జాగ్రత్తగా రావాలనేసేసి మనమే వెళ్ళిపోయి ఎదురొచ్చేస్తున్నాం. క్రీస్తు వారు కూడా ముందే చెప్తున్నారు మనకి ఏమన్నా తెలుసా, ఏమన్నా తెలుసా, రాబో సంగతులు ఏమి సంభవించబోతున్నాయో, ఆ కాలమును ఏం జరుగుతుందో మీకు తెలీదు, మీకు తెలీదు, మీకు తెలీదు. తెలిస్తే ఏ మనిషి ఈరోజు తన పనులను తాను ఏమైపోతాడంటే తను తాను తన పనిలో తాను మునిగిపోయి ఉండడు. రాబోతున్న దాని గురించి మనకు చెప్పాడండి ఆయన. మనం ఏం చేస్తున్నామో తెలుసా? మనం ఏం చేస్తున్నామో తెలుసా అంటే కనుక తిందామా, తిరుగుదామా, హాయిగా పడుకుందామా, హాయిగా చేసుకుందామా, హాయిగా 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 హాయైన జీవితాన్ని క్రైస్తవుడు అనుభవించాలనుకుంటున్నాడండి. ఒకరోజు యేసుక్రీస్తు వారు దేవాలయం దగ్గర నుండి వస్తుండగా ఒకడు అడుగుతా ఉన్నాడు, ఏమన్నా తెలుసా అంటే కనుక పైన వచ్చిన మొదటి వచనంలో స్టార్టింగ్ అయిపోతూ ఉంటది. అడుగుతున్న మాట ఏంటో తెలుసు అంటే కనుక, అయ్యా ఈ దేవాలయం చూసావా, ఈ దేవాలయం ఎంత అందంగా కట్టబడ్డదో, ఈ దేవాలయం యొక్క రాయలు ఏ విధంగా చెక్కబడ్డాయో, ఎంత ఔన్నత్యముతో కట్టారో, ఎంత సుందరంగా ఉందో, ఎంత మహోత్సవంగా ఉందో ఆశ్చర్యంతో కూడిన మాటలు చెప్తున్నాడు. ఎవరికి? యేసుక్రీస్తు వారికి, సృష్టికర్తకు చెప్తున్నారు. ఏమన్నా తెలుసా? ఎంత అమర్చారో చూడండి, రాయి మీద రాయి, రాయి మీద రాయి, ఆ రాయికి రాయికి మయాన్ని చెక్కిన ఆ వింత వింత బొమ్మలు, లేకపోతే అలంకరణ ఎంత బాగుందో చూడండి అంటుంటే ఆయన ఏమంటున్నాడో తెలుసా అంటే గనక, ఈ మందిరాన్ని చూసి నువ్వు ఆశ్చర్యపడుతున్నావు కదా, ఈ మందిరములో ఒక్క రాయి కూడా లేకుండా కూలిపోయే రోజు ఒకటి వస్తుంది. ఈ మందిరం పడిపోయే రోజు ఒకటి వస్తుంది. ఈ మందిరం కనుమరుగైపోయే రోజు వస్తుంది. ఈ భూమి మీద అలంకరించబడిన ఈ మందిరము నేల విడిపోయే రోజు ఒకటి వస్తుంది. దాని గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించలేదా? దాని గురించి ఎప్పుడు నీకు తలంపలేదా? దాని గురించి ఎప్పుడు నీ ఉద్దేశాలు లేవా? ఎంతసేపు కూడా ఎంత బాగా చెక్కారు, ఎంత బాగా, అబ్బా మనం కూడా అనుకుంటాం కదా, ఎక్కడ కొన్నావు, ఎంత కాస్ట్లీ బట్టలు, ఎంతగా ఎక్కడ చేయించావు ఈ నెక్లెస్, ఎక్కడ చేయించావు ఈ తాడు, ఎక్కడ చేయించావు, ఆ ఎక్కడ కొన్నావు, ఎంత చక్కగా చెప్తారు చూడండి. ఇవన్నీ ఏదో ఒక రోజు నువ్వు విడిచిపెట్టేసివే. వీటి గురించి మనిషి ఎంతగా ఆరాటపడుతున్నాడో ఆ రోజు కూడా ఆ మందిరాన్ని గురించి ఆరాటపడుతూ చెప్తే చెప్పేస్తున్నాడు ఆయన. యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒక ఆయన ఎంత చక్కగా చెప్తూ ఉన్నాడు చూడండి. అందుకని ఏమంటున్నాడు చూసే యేసుక్రీస్తు, అందుకు యేసు ఈ గొప్ప కట్టడమును చూసి చూసే ఏమంటున్నంట, రాతి మీద రాయి ఒకటైనను ఇక నిలవకుండా పడదోయబడుట అతనితో చూస్తావు, నువ్వు పడదోసుడు చూస్తావు.
ఒకటైనను అతనితో చెప్పి
అందుకని చూడండి ఎంత చక్కగా కట్టారు అన్నది కాదు, ఎంత చక్కగా ఉన్నది అన్నది కాదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఏదో ఒక రోజున కూలిపోతుంది, ఏదో ఒక రోజున కూలిపోతుంది. ఈ విషయం అర్థం కాలేదు కొంతమందికి. అర్థం కాక ఏం చేశారో తెలుసా అంటే కనుక, యేసుక్రీస్తు వారు ఏకాంతంగా కూర్చున్నప్పుడు, యేసుక్రీస్తు వారు ఏకాంతంగా ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఈ వీళ్ళు కొంతమంది వెళ్ళారన్నమాట అండి. గుంపులో కొంతమంది లేచి వెళ్ళారు. అందులో ముచ్చటగా ఓ నాలుగు పేర్లు అక్కడ రాయబడి ఉన్న పేర్లు చూసినట్లుగా పేతురు గారు, యాకోబు గారు, యోహాను గారు, తర్వాత ఆంద్రేయ అనువారు నలుగురు వ్యక్తులు లేచి వెళ్ళారు మాట అండి. ఎందుకో తెలుసా? వీళ్ళకి ఆందోళన పెరిగిపోయింది, ఆందోళన పెరిగిపోయింది. ఈరోజు సన్నిధిలోకి వచ్చిన వారికి మనకు ఆందోళన ఉందా? ఏంటి ఈ వాక్యము తర్వాత ఈ వాక్యము ద్వారా సంభవించేది ఏంటో నాకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. ఈ మాట ఇక్కడ ఎందుకు రాయబడిందో నాకు అర్థం కావట్లేదు. ఈ మాట ప్రభు ఇక్కడ ఎందుకు చెప్పారో నాకు అర్థం కావట్లేదు. ఏంటి దానికి అర్థం అనేసేసి ఆలోచన చేసిన మనస్తత్వం ఎప్పుడైనా ఉందా? ఉందా మనకి? బైబిల్ని చదువుతున్నామే కానీ దానిని అర్థం చేసుకునే హృదయం మనలో లేదండి. వాక్యాన్ని మనము గబగబగా కంఠస్థం పెట్టేస్తున్నాం, పాటలు పాటలు పాడినట్లుగా వాక్యాల్ని చదివేస్తున్నాము, పాఠాలు చదివినట్లుగా చదివేస్తున్నాం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా ప్రభు చెప్పిన మాట? దానిపైన దృష్టి పెట్టామా? ప్రభు చెప్పిన మాట పైన దృష్టి పెట్టామా ఏ రోజైనా? లేదు. కానీ ఈ మాటలకు ఈ నలుగురికి నిద్ర పట్టలేదు. ఎవరికి? పేతురు గారికి, యాకోబు గారికి, యోహాను గారికి, ఆంద్రే గారికి నిద్ర పట్టలేదండి. ప్రభువు గారు యేసుక్రీస్తు వారు ఒక దగ్గర ప్రశాంతంగా కూర్చుని ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు, గబగబగా గబగబగా వెళ్ళిపోయారు. ఏం జరుగుతుందో, ఎందుకు ఈ మాట చెప్పారో, ఆయన మాటలకు వేరొక అర్థం ఉంది. ఏముందంట? క్రీస్తు వారి మాటలు మాట్లాడిన ఆ మాటల వెనకాల ఏదో ఉంది, అందుకని ఆయన చెప్పారు. కాబట్టి ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా అలా అలాంటి స్వభావం కలిగి మన మందిరానికి వచ్చామా? ఎలాంటి స్వభావము? బైబిల్ గురించి సంపూర్ణమైన జ్ఞానం మనకు కావాలి. ఇందులో ఉన్న మాటలు ఏమై ఉన్నాయో మనం తెలుసుకోవాలి అనే విషయాన్ని గురించి ఎప్పుడైనా మనం ఆలోచించి దేవుని మందిరంలోకి వచ్చామా? వచ్చామా? ఒకవేళ చెప్పేసామండి, ఒకవేళ ఈ వచ్చిన అంతా ముగిసిపోయింది, ముగిసిపోయిన తర్వాత ఏదంటే అక్కడ ఏదైనా జరిగిందా? అంత మాట లోతైన మాట మాట్లాడారే ప్రభు, అక్కడ దానికి ఏదైనా ఉండుంటుందేమో ఒకసారి ఏమన్నా అయ్యగారు చూసి ఏమన్నా చెప్పగలరా అని ఎప్పుడైనా ప్రశ్న వేసారా మీరు సేవకుడి దగ్గర? ఎయ్యరు. ఎందుకో తెలుసు అంటే కనుక సేవకుడు ఎదురు చెప్పకూడదు. సేవకుడికి సేవకుడికి సేవకుడు ప్రశ్నించకూడదు. అదేనా వాక్యం చెప్తుంది? ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు వాక్యము చేత తర్కించుకోండి, వాక్యం చేత హెచ్చరించుకోండి. వాక్యం అర్థం కాకపోతే సేవకుడిని అడగండి. సేవకుడు ఒకవేళ చెప్పకపోతే, అయ్యా అర్థం అవ్వాలి, మాకు అర్థం అవ్వాలి, అర్థం అవ్వాలి. అర్థం అవ్వకుండా ఏదో వచ్చి కూర్చుని లేదో నాలుగు మాటలు పొల్లు మాటలు చెప్పేస్తే స్తోత్రం అని చెప్తే మీరు వేయవలసింది వేసేసి నా జేబు నింపుకొని వెళ్ళిపోవటం కాదు. నా దారిని నా దారిని మీ దారిని మీ దారిని వెళ్ళిపోవటం కాదు మనం కూడుకున్నది.
అలాంటి వాళ్ళు చాలా మంది వెళ్ళిపోయారు క్రీస్తు దగ్గర నుండి. నీవు నేను వెళ్ళిపోతానికి రాలేదు, ఆయనతో పాటు వెళ్తానికి వచ్చాం. ఆయనతో పాటు వెళ్తానికి వచ్చి నీ నలుగురు మాటలు మాట్లాడుతున్నారు. ఏమనంటే తెలుసా, ఆయన ఎప్పుడు దొరుకుతాడా ప్రశాంతంగా, ఎప్పుడు దొరుకుతాడా ప్రశాంతంగా అని ఎదురు చూస్తా ఉన్నా. నిద్ర పట్ల ఆకలేసి ఉండదు బహుశా వీళ్ళకి, ఆకలి వేసి ఉండదు. ఎందుకో తెలుసా, వీళ్ళ ఏం పుట్టిందో తెలుసా, ప్రశ్న పుట్టిందండి. ప్రశ్న పుట్టింది కాబట్టి వీళ్ళకి ఆకలి లేదు. చూడండి, చాలా మందికి ప్రశ్న ఎదురైనప్పుడు వాళ్ళ జీవితంలో నిద్ర ఉండదు, వాళ్ళ జీవితంలో.